ఈరోజు మనం AIIMS ambulance drivers and owners association ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఏర్పాటైనటువంటి ఈ యూనియన్కి ఈ స్టాండ్ ఓపెన్ చేయడానికి మన ముఖ్య అతిథిగా విజయవాడ నగర పార్టీ కార్యదర్శి కామ్రేడ్ జి కోటేశ్వరరావు గారు, అలాగే జిల్లా ఏఐటీయూసీ నాయకులు పుష్పాల సత్యనారాయణ గారు, సిపిఐ పార్టీ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతి గారు, మన మాజీ వైస్ చైర్మన్ అందం రమేష్ గారు ఇచ్చేసి ఉన్నారు. మనం ఈ కార్యక్రమాన్ని, ఈ రిబ్బన్ కటింగ్ని జి కోటేశ్వర గారి చేత కటింగ్ చేయవలసింది మేము కోరుతున్నాం.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ.
జిందాబాద్ ఏఐటీయూసీ, కార్మికుల ఐక్యత. నాయకులు, భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ పుష్పాల సత్యనారాయణ గారిని ఈ మాట్లాడవలసింది.
కామ్రేడ్స్, మనకి 1920లో ఏఐటీయూసీ యూనియన్ని స్థాపించడం జరిగింది. ఏఐటీయూసీ అంటే All India Trade Union Congress అంటారు. ఆ రోజుల్లో మనకి స్వాతంత్ర్యం కోసం పోరాటం జరుగుతున్న తరుణంలో కార్మికులందరినీ కూడా మమేకం చేయాలనే ఉద్దేశంతో మరి కార్మిక సంఘాలు స్థాపించాలని చెప్పి ఆ రోజు నాయకులు మొత్తం అనుకొని, కాంగ్రెస్ నాయకులు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కూడా అనుకొని యూనియన్లు స్థాపించారు. అన్ని చోట్ల కార్మిక సంఘాలు స్థాపించి మరి అందరిని కూడా ఈ ఏదైతే మనం పోరాటం చేయాలనుకున్నా ఆ పోరాటంలో అందరిని కూడా సహాయం చేసి స్వాతంత్రం సిద్ధించేంత వరకు కూడా ఏఐటీయూసీ పోరాటం కొనసాగించింది. మరి ఆ కొనసాగించిన ఇప్పుడు 105 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న, అంటే రేపు నవంబర్ 31వ తారీఖుకి 105 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది మన యూనియన్. ప్రప్రథమంగా మన భారతదేశంలో మొట్టమొదటిగా పుట్టిన యూనియన్ ఏదైనా ఉందంటే అది మందే. మన నుంచి అన్ని యూనియన్లు పుట్టినవి తప్ప మొట్టమొదటి యూనియన్ మందే మన ఇండియాలో. మరి అటువంటి యూనియన్లో మనం అందరం కూడా ఇవాళ మమేకమై మన యూనియన్ స్థాపించుకొని తద్వారా మనం మన పనులు చేసుకుంటూ మన జీవనోపాధి కోసం మనం చేసుకుంటూ కూడా ఇతరులకు సహకరిస్తూ ఎవరైతే ఆపదలో ఉంటారో ఆపదలో ఉన్నవారిని మనం తీసుకొచ్చి హాస్పిటల్లో చేర్చడం, అలాగే చనిపోయిన బాడీనైనా కూడా ఇంటి వరకు చేర్చే బాధ్యత మన మీదే ఉంటుంది. మనందరం యూనియన్గా ఐక్యతగా ఉందాం. అందరూ సీరియల్లో వెళ్ళండి.
ఎవరో పోటాట పెట్టుకొని నేను ముందు వెళ్తా నేను ముందు వెళ్తా అనకుండా సీరియల్లో ఉండి ఆ సీరియల్ ప్రకారం కూడా న్యాయబద్ధమైన రేటు, మనం అందరం ఒకటి మాట మీద ఉన్నాం కాబట్టి వాళ్ళ దగ్గర ముక్కు పిండి వసూలు చేద్దామనే పరిస్థితి కాకుండా న్యాయబద్ధమైన రేటును తీసుకుని ఈ స్టాండ్ ఉంది, నిజాయితీగా పనిచేస్తారు, ఏదైనా కూడా రేటు కూడా బాగా తీసుకున్నారని చెప్పి జన హృదయాలను మనం దోసుకునే విధంగా మనం ప్రయత్నం చేయాలి. మనందరం ఐక్యతగా ఉందాం, ఐక్యతగా మన యూనియన్ పరువును కాపాడుకుంటూ కలిసిమెలిసి ఉందని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
రోజున రాష్ట్ర విభజన జరిగిన అనంతరం ఎయిమ్స్ మన ప్రాంతానికి రావటం జరిగింది. ఇంకా పూర్తిగా అన్ని విభాగాలు ఇంకా రావాల్సినటువంటి ఒక అవసరం కూడా ఉన్నది. కాబట్టి ఈ తరుణంలో ఇక్కడ అంబులెన్స్ డ్రైవర్స్ ఓనర్స్ యూనియన్ ఏర్పాటు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకొని ఈ రోజున ప్రారంభోత్సవానికి ఆహ్వానించినటువంటి మీ అందరికి కూడా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా రాబోయేటటువంటి కాలంలో వాస్తవాన్ని మనం చూసినట్లయితే ఇది వృత్తే కాదు, వృత్తితో పాటు సేవా దృక్పథం కూడా. ఎందుకనంటే ఆ రోగులు, క్షతగాత్రులు, చనిపోయినటువంటి వారు ఉంటారు. వారందరినీ కూడా గమ్యస్థానానికి తీసుకువెళ్ళాలి, గమ్యస్థానానికి అక్కడి నుంచి ఆసుపత్రికి తీసుకురావాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. కాబట్టి ఈ రోజున మనం చూస్తే చనిపోయినటువంటి వారిని ముట్టుకోవటానికే కుటుంబ సభ్యులు కొంతమంది వెనుక అడుగు వేసేటటువంటి పరిస్థితుల్లో ఈ రోజున ఇటువంటి అంబులెన్సుల ద్వారా సేవను అందించటం అనేటటువంటి ప్రప్రదంగా హాస్పిటల్లోకి వచ్చిన తర్వాత సేవ అందించేటటువంటి దానికంటే ముందుగా మీ హాస్పిటల్కి తీసుకొచ్చేటప్పుడే మరి రోగులకి, మరి క్షతగాత్రులు ఎవరైతే ఉంటారో వారికి సేవను అందించేటటువంటి భాగ్యము అంబులెన్స్ నిర్వహించేటటువంటి డ్రైవర్స్కి ఉన్నది. కాబట్టి ఈ విధి నిర్వహణలో ఏఐటీయూసీగా మనందరం కూడా అందరికీ అందుబాటులో ఉండేటట్లుగా న్యాయబద్ధంగా సర్వీస్ ఓరియంటేషన్తో పాటు ప్రజలకి సేవ చేస్తున్నాం. సేవతో పాటు మన జీవనోపాధిని మనం నిలబెట్టుకొని మన కుటుంబాలని కాపాడుకోవటానికి మన జీవనోపాధి మనం చేసుకోవాలి. కాబట్టి ఆ పద్ధతిలో సేవా దృక్పథంతో, ఇది వ్యాపార దృక్పథంతో కాకుండా ఆ వైపుగా మీరు చెయ్యాలని చెప్పి మంచి ఒక స్టాండ్ అంటే ఏఐటీయూసీ స్టాండ్ న్యాయబద్ధంగా అందరికీ అందుబాటులో ఉండేటటువంటి పద్ధతిలో, పేదవాడికి అందుబాటులో ఉండేటటువంటి పద్ధతిలో ఏదైతే ఏఐటీయూసీ మార్క్సిజం లెనినిజం పేదవాడి కోసం పనిచేసేటటువంటి సంఘం ఉందో ఆ సంఘానికి అనుగుణంగా ఆ భావజాలాలతో కలిగేటటువంటి పద్ధతిలో మీరందరూ కూడా మంచి సేవను అందించి ఈ ప్రాంతంలో ఎయిమ్స్ దగ్గర ఏఐటీయూసీ అంబులెన్స్ డ్రైవర్స్ అంటే ఒక న్యాయంగా మంచిగా అందుబాటులో ఉంటారు, తీసుకెళ్తారు అనేటటువంటి మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకనంటే అదిలోనే కాదు, మనం చాలా చూసాం, చాలా హాస్పిటల్స్ దగ్గర పెద్ద పెద్ద గత సంవత్సరం చూస్తే పుంకాల పుంకాలుగా ఒక వచ్చినాయి. నేను చాలా చదివాను గుంటూరు వీటిలో కూడా. ఆ టైప్లో సిండికేట్ ఆ టైప్లో కాకుండా మీరు ఇవాళ ఉన్నటువంటి పరిమితి 15 మంది ఉన్నా రేపు రాబోయేటటువంటి కాలంలో అన్ని విభాగాలు వచ్చిన తర్వాత ఎక్కువ సంఖ్య పెరగాలి. ఆ సంఖ్యతో పాటు మీ అందరూ కూడా సేవలు, తద్వారా మన యూనియన్కి మంచి పేరు, మీరు కూడా మంచి జీవనోపాధితో ముందుకు వెళ్ళాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ రోజున ఈ స్టాండ్ నిర్వహిస్తున్నటువంటి మీ అందరినీ కూడా ఏఐటీసీ నాయకత్వాన్ని, జిల్లా ఏఐటీసీ, పట్టణ ఏఐటీసీని అభినందిస్తూ ఈ అవకాశం కలిగించి ప్రారంభోత్సవానికి ఆహ్వానించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఎయిమ్స్ అంబులెన్స్ యూనియన్ ఓనర్స్ యొక్క అసోసియేషన్ యొక్క యూనియన్ని ప్రారంభించడానికి వచ్చినటువంటి మన విజయవాడ పట్టణ కార్యదర్శి మన కోడేశ్వర గారికి, మన నాయకులు మన బొజ్జి బుజ్జి గారికి, కుమార్ గారు, మరి వెంకటేశ్వర గారు, మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీకు ఒక విషయం చెప్పాలి. ఒకప్పుడు ఈ హాస్పిటల్లో టీబీ శానిటైజింగ్ ఉండేది. దానికి అనుబంధంగా ఉన్నటువంటి సిపిఐ పార్టీ అనుబంధం మరి మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్ ఇక్కడ ఉండి ఒక యూనియన్ ఉండేది. తర్వాత ఈ హాస్పిటల్ని ఎన్టీఆర్ యూనివర్సిటీకి అనుబంధం చేశారు. చేసినా కూడా ఈ హాస్పిటల్ ఇక్కడి నుంచి తీసేయాలని ఆలోచన చేస్తే ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ అదే అనుబంధం employees union, medical employees union కోర్టులో వేసి ఈ హాస్పిటల్ ఇక్కడ నిలబడటానికి పోరాడినటువంటి అంటే దానికి కమ్యూనిస్ట్ పార్టీ యొక్క కృషి ఉంది. అది ఇప్పుడు ఎప్పుడైతే ఈ హాస్పిటల్ ఉందో మనకి రాష్ట్ర విభజన సందర్భంలో ఉన్నటువంటి ఈ హాస్పిటల్ని ఎయిమ్స్ చేసి వచ్చినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు దీన్ని చేయటం. మరి ఈ ప్రాంతంలో ఎయిమ్స్ హాస్పిటల్ అంటే ఇక్కడ దీనికి మౌలిక వసతులు ఏర్పాటు చేయడంలో గత ప్రభుత్వం పూర్వం విఫలమైంది. ఎందుకంటే ఇప్పుడు కూడా మంచినీరు సప్లై చేయని పరిస్థితిలో ప్రభుత్వాలు ఉన్నాయి. నీటి వసతి ఏర్పాటు చేస్తే ఇక్కడ అన్ని సెక్షన్లో పనిచేస్తే దానివల్ల పేషెంట్లు పెరుగుతారు, ఈ ప్రజలకు ఉపయోగపడుతుంది. ఆ విధంగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి ఇప్పుడు ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎన్నో రూపాల్లో కూడా తెలియజేయడం జరిగింది. అయినా ఇప్పటికీ మొన్న సీఎం గారు దీనికి వాటర్ సప్లై చేస్తాం తొందరగా చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఏమైనా ఇప్పుడు ఎయిమ్స్ ఉన్నటువంటి అంబులెన్సు యొక్క సేవా దృక్పథం ఇందాక కోటేశ్వర చెప్పినట్టుగా మనం చూసాం. మొన్న కరోనా వచ్చినప్పుడు ఎవరు దగ్గర రాని సమయంలో కూడా అంబులెన్స్ డ్రైవర్లు పేషెంట్లు అటువంటి డెడ్ బాడీలు తీసుకెళ్లి దహన సంస్కరణ చేసినటువంటి ఘనత ఉందంటే అంబులెన్స్కి, అట్లాగే మన ఏఐటీసీ అనుబంధం ఉన్నటువంటి శానిటేషన్ వర్కర్స్ శానిటేషన్ ఘనత. ఆ విధంగా ఏఐటీసీ అనుబంధం అంటేనే ఏఐటీసీ క్రమశిక్షణ, సేవా దృక్పథం, కార్మికుల రక్షణ కోసం పోరాడేది యూనియన్ ఉందంటే భారతదేశ వ్యాప్తంగా ఏఐటీసీ యూనియన్. ఆ యూనియన్లో మీరు ఉండటం, మరి మీరు ఉంటే మీరు కూడా ఇక్కడ ఎయిమ్స్ హాస్పిటల్ ఉన్నటువంటి అంబులెన్సు చక్కటి మంచి పద్ధతిగా ఒక రీజన్గా మనకి గమ్యం చేర్చడానికి పేషెంట్లు కానీ డెడ్ బాడీలు కానీ ఇవన్నీ ఆలోచిస్తారు. మనం ఎక్కడ కూడా సఫర్ అవ్వలేదు అనే విధంగా మీరు మంచి పేరు తెచ్చుకునే విధంగా ఈ యొక్క అంబులెన్స్ యూనియన్ నడవాలని చెప్పి కోరుకుంటూ, మీకు ఏదైనా అవసరమైనా ఏది పార్టీ మీకు అండగా ఉంటుంది. ఎటువంటి సమస్యలు ఉన్నాయి ఇక్కడ మేము ఉండి మేము ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఉన్నటువంటి మీకు ధన్యవాదాలు ఇస్తూ మీరు చక్కని యూనియన్గా కొనసాగమని చెప్పి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.